అందరికీ నమస్తే అండి. పోలింగ్ జరిగిన రోజు నుంచి, పోలింగ్ జరిగిన రోజు కావచ్చు, ఆ తర్వాత నిన్న మొన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా తాడిపత్రి, మాచర్ల, నరసరావుపేట, గురజాల, చంద్రగిరి ఈ ప్రాంతాల్లో హింస బయట ప్రపంచం చూస్తుంది ఎలా జరిగింది అనేది. ఈ ప్రాంతాల తరహాలోనే చీరాల నియోజకవర్గంలో కూడా ఎన్నికల రోజు గొడవలు జరిగాయి. చీరాల నియోజకవర్గంలో జరిగే గొడవలు ఇంకా మ్యాసివ్గా అన్నమాట. అక్కడ ఆ తీర ప్రాంతాల్లో ఎక్కువగా తీర ప్రాంత గ్రామాల్లో ప్రతిసారి గొడవలు జరుగుతాయి. కటారువారిపాలెం, గౌనివారిపాలెం, కావూరువారిపాలెం ఈ గ్రామాల్లో ఎక్కువగా జరుగుతాయి. వాడరేవు, అక్కడ మత్స్యకారుల్లోనే రెండు వర్గాలు ఉంటాయన్నమాట, ఆ పార్టీకి ఈ పార్టీకి. సో అప్పుడు జరుగుతాయి. లేదా అలా కాకపోయినా మత్స్యకారులు అందరూ కలిసిపోయినా రాజకీయ నాయకులు రాజకీయ పరంగా వేరే ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళు ఆ పోలింగ్ డే రోజు జరిగిన గొడవలు ఎక్కువ ఉంటాయి. సో చీరాల్లో అదే జరిగింది. మొన్న జరిగింది. ఆ తర్వాత 2 రోజులు కూడా జరుగుతున్నాను, మీకు చూపిస్తా చూడండి వీడియోలు. చీరాల్లో పోలింగ్ డే రోజు, ఇది పోలింగ్ డే రోజు గవినివారిపాలెంలో. ఆ రోజు ఏం జరిగిందంటే గవినివారిపాలెంలో టీడీపీ అభ్యర్థి ఎంఎం కొండయ్య గారి కారును అక్కడ అడ్డగించి కారును ధ్వంసం చేశారు కారణం వైసీపీ అనుచరులు. సో ఆ తర్వాత అదే రోజు ఆమంచి కృష్ణమోహన్ గారి వెహికల్ని అడ్డగించి, ఆమంచి కృష్ణమోహన్ గారి కారును అడ్డగించి ఆయన కారును కూడా ధ్వంసం చేశారు కర్ణం అనుచరులు. కర్ణం వెంకటేష్ గారి పిఏ త్రివేణి అండ్ ఇంకా బ్యాచ్ కొంతమంది అనమాట. అక్కడ ఆ రోజు జరిగింది. ఇదిగోండి, ఆమంచి కృష్ణమోహన్ గారి కారుని పగలగొట్టారు. అంటే ఆ తర్వాత ఏం జరిగింది అనేది మొత్తం చెప్తా, ప్రస్తుతానికి ఈ వీడియో చూపిస్తున్నా. ఇదిగో కృష్ణమోహన్ గారు నేరుగా ఆయనే, చూసారా? చూడండి, కరెక్ట్గా చూడండి వీడియో. డైరెక్ట్గా కృష్ణమోహన్ గారే. సాధారణంగా అభ్యర్థులు వెనక పక్కన ఎక్కడో ఉండి వీళ్ళు గొడవలకు దిగుతారు, కానీ ఇక్కడ కృష్ణమోహన్ గారే అదిగో ఆయనే నేరుగా కర్ర పట్టుకొని వెళ్తున్నాడు. ఆయన చేతిలో కర్ర ఉంది, ఆయనే నేరుగా కర్ర పట్టుకొని వైసీపీ మీద వాళ్ళ మీదకి వెళ్తున్నాడు. ఎందుకంటే దీనికి ముందు ఆయన వెహికల్ మీద దాడి జరిగింది, వేరే పోలింగ్ బూత్ దగ్గర ఆయన వెహికల్ మీద దాడి జరిగింది. ఆయన కాన్వాయ్ని అడ్డుకొని ఆయన వెహికల్ అద్దాలు పగలగొట్టారు, ఒక 3 వెహికల్స్. ఆ తర్వాత వేరే బూత్ దగ్గర వైసీపీ వాళ్ళు ఆ బ్యాచ్ కనిపించేసరికి ఆయనే నేరుగా ఆ అనుచరులతో కలిపి వెంబడించి వాళ్ళని వైసీపీ వాళ్ళ మీదకి వెళ్తున్నాడు అనమాట. అది చూశారు కదా. సో తర్వాత ఏం జరిగింది, పోలింగ్ డే రోజు గొడవలు జరిగాయి. ఒక మొత్తం మీద ఒక 9 బూతుల్లో గొడవలు జరిగాయి. టీడీపీ వాళ్ళని 2 బూతుల్లో వైసీపీ వాళ్ళు అడ్డుకున్నారు, టీడీపీ వాళ్ళ కార్లు పగలగొట్టారు, అక్కడ గొడవ జరిగింది. ఆ తర్వాత మిగిలిన చోట్ల కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ గారి వర్గానికి, వైసీపీ అభ్యర్థి కరణం గారి వర్గానికి గొడవలు కొట్టుకునే వరకు వెళ్ళింది. కార్లు పగలగొట్టుకున్నారు, ధ్వంసం చేసుకున్నారు, ఇదంతా అయింది ఆ రోజు. సో ఆ తర్వాత దానికి ప్రతీకారంతో రగిలిపోతున్నారు. ఎందుకంటే కృష్ణమోహన్ గారి కార్లు పగలగొట్టారు, సో ఆయన వర్గం పైచేయి సాధించాలని వాళ్ళకు పట్టు ఉంటుంది. సో వీళ్ళు కూడా తాడోపేడో తేల్చుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే పర్సనల్గా వస్తుంది, పర్సనల్గా తిడుతున్నారు అనేది ఉంది. సో మొన్న సాయంత్రం వెంకటేష్ గారి నివాసం రామకృష్ణాపురం దగ్గర దాదాపుగా ఒక 300 మంది ఆయన అనుచరులు, ఆయన అభిమానులు కొంతమంది ఉన్నారు, రెడీగా కాసు కూర్చొని ఉన్నారు. ఎనీ టైం కృష్ణమోహన్ గారి ఇంటికి వెళ్ళడానికో, లేదంటే వాళ్ళు ఎక్కడైనా ఎదురైతే కొట్టడానికో, ధ్వంసం చేయడానికో, విధ్వంసం సృష్టించడానికో వీళ్ళు రెడీగా ఉన్నారు, వీళ్ళ బ్యాచ్. ఈ విషయం తెలుసుకొని ఆమంచి కృష్ణమోహన్ గారు అప్పటికప్పుడు నైట్ 10:30 11 ఆ టైంలో వాట్సాప్ గ్రూపుల ద్వారా వాళ్ళ బ్యాచ్కి సమాచారం ఇచ్చి వీళ్ళు ఒక 400 మందిని రెడీ చేశారు. మొన్న రాత్రి అంటే ఎప్పుడు 14వ తేదీ రాత్రి దాదాపుగా ఒక 400 మందితో వీళ్ళ బ్యాచ్ రెడీగా ఉన్నారు. కర్రలు, కత్తులు, ఏది దొరికితే అది, రాడ్లు ఏవి దొరికితే అది రెడీగా పట్టుకుని ఉన్నారు. వాళ్ళు కూడా రెడీగా పట్టుకుని ఉన్నారు. వాళ్ళు ఒక 400 మంది, వీళ్ళు ఒక 400 మంది ఆయుధాలతో సిద్ధంగా ఉన్నారు. యాక్చువల్లీ వీళ్ళు ఉన్నారని తెలుసుకొని వాళ్ళు వచ్చే వరకు ఆగడం ఎందుకు, మనమే వెళ్దాం వాళ్ళ ఇంటి మీదకే అని చెప్పి ఈయన రెడీ అయ్యాడు. కృష్ణమోహన్ గారు రెడీ అయ్యి మనమే వెళ్దాము, వాళ్ళు వచ్చే వరకు మనం ఆగడం ఏంటి, ఈ రోజుతో ఏదో ఒకటి తేలాలి, ఇక్కడ రాజకీయం ఎవరు రాజకీయం ఉండాలనేది తెలియాలి అని చెప్పి ఆయన అనుచరులతో సహా నైట్ రెడీ అయ్యాడు. దాదాపుగా నైట్ 12 గంటల తరువాత వెళ్ళారనమాట, వెళ్ళబోయారు. అప్పుడు ఈ విషయం ఆ ఎస్పీ గారికి తెలుసుకొని, బాపట్ల ఎస్పీ గారికి తెలిసి కృష్ణమోహన్ గారికి ఫోన్ చేసి కంట్రోల్ చేసి, వద్దు వాళ్ళు అక్కడ ఎవరూ లేరు, వాళ్ళేమి మీ మీదకు రారు, గొడవలకు రావడానికి వాళ్ళు లేరు, మీరు కూడా వెళ్ళొద్దు అని. ఎందుకంటే వాళ్ళు వచ్చే వరకు మనం ఆగితే మనం దొరికిపోతాము, మనకు ఇబ్బంది అవుద్ది, సో మనం వెళ్దాము అని చెప్పి రెడీ అయ్యి వెళ్ళారు అర్ధరాత్రి అప్పుడు. సో అప్పుడు ఎస్పీ గారికి విషయం తెలుసుకొని ఇంటెలిజెన్స్, పోలీసులు, డిఎస్పీలు వీళ్ళందరూ అలర్ట్ అయ్యి పోలీసులు ఇద్దరికి ఫోన్లు చేసి ఇద్దరిని కంట్రోల్ చేసి ఆపారు. ఆగినా సరే నైటు తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా రెడీగానే ఉన్నారు ఇద్దరు కూడా. ఎనీ టైం వాళ్ళు వస్తే వెళ్దాం లేదా మనమే వెళ్దామని ఇద్దరు కూడా ఎవరి కాళ్ళు కాసు కూర్చున్నారు మారణాయుధాలతో. దొరికింది దొరికినట్టు ఏది దొరికితే అది చేద్దామని. చీరాల నియోజకవర్గంలో అంత జరిగింది. పోలీసులకి సమాచారం వచ్చింది కాబట్టి నేరుగా ఎస్పీ గారు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి కంట్రోల్ చేయగలిగారు. లేకపోతే చాలా దారుణమైన హింస జరిగేది.
వందలాది మంది. అంటే ఎందుకంటే ఇద్దరికి మధ్య విపరీతమైన రాజకీయ కక్షలు ఉన్నాయి, విపరీతమైన రాజకీయ పగలున్నాయి. పర్సనల్గా ఒకరినొకరు తిట్టుకున్నారు. అసలు వెంకటేష్ గారు వైసీపీలోకి వచ్చిన తర్వాత కృష్ణమోహన్ గారు వైసీపీలో ఉన్నప్పటికీ సైలెంట్ అవ్వాల్సి వచ్చింది. సో ఆయన పర్సనల్ వర్గం ఆయనకుంది, ఈయన వర్గం ఈయనకుంది. అలా చీరాల్లో ఎవరో ఒకరు మనం శాశ్వతంగా ఉండాలి, ఒకళ్ళు చీరాలు వదిలేసి వెళ్ళిపోవాలి అనేంతగా తెగబడ్డానికి రెడీ అయ్యారు. సో దీంతో పోలీసులు కంట్రోల్ చేయకపోతే మాత్రం నిన్న తెల్లవారికి ఖచ్చితంగా రాష్ట్ర చరిత్రలో ఒక పెద్ద అతిపెద్ద దారుణం జరిగేది. నాకు నైట్ 2 నుంచి ఫోన్లు, మన ఫాలోయర్స్ కొంతమంది, వీళ్ళిద్దరు అనుచరులు కూడా మన ఫాలోయర్స్ ఉన్నారు. సో వీళ్ళ నుంచి సమాచారం వస్తుంది, వాళ్ళ నుంచి సమాచారం వస్తుంది. నైట్ 12 గంటల నుంచి వాట్సాప్లో ఫోటోలు వస్తున్నాయి, వీడియోలు వస్తున్నాయి. నైట్ నిద్రలో నేను ఉన్నప్పుడు కూడా 2 గంటలకు ఒక ఫోను, 3 గంటలకు ఒక ఫోను, ఎస్పీ గారు ఫోన్ చేశారు, సో ఇప్పుడు కంట్రోల్ అయింది, కానీ ఇద్దరు రెడీగా ఉన్నారు అని చెప్పి అలర్ట్స్ వస్తున్నాయి అన్నమాట. సరే, నేను నిన్నంతా వీడియో అసలు ఏం జరుగుతుందో చూద్దాం, అబ్జర్వ్ చేద్దాం అని చెప్పి అలా సైలెంట్గా ఉన్నాను. నిన్నంతా వీడియో చేయలేదు, నేను నిన్న జర్నీలో ఉన్న విజయనగరం వెళ్ళాను కదా, సో వీడియో చేయలే. కానీ ఇప్పుడు తాడిపత్రి, మాచర్ల, గురజాల ఆ ప్రాంతాల్లో గొడవలు చూస్తుంటే నిజంగా చీరాల్లో జరిగితే అంతకన్నా పెద్దదే జరిగేదేమో అనిపించింది నాకు. సో అంత దారుణంగా ఉంది చీరాల్లో పరిస్థితి. టీడీపీ వాళ్ళు సైలెంట్ అయిపోయారు ఒక రకంగా. టీడీపీ ఎంఎం కొండయ్య గారిది ఏముంది, ఆయన సైలెంట్ అయిపోయారు. నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చాక చూసుకుందాంలే అనేటట్టు వాళ్ళ లెక్కలు ఉన్నాయి. టీడీపీ వాళ్ళు అలా ఉన్నారు. కానీ వీళ్ళిద్దరు మాత్రం పర్సనల్గా వ్యక్తిగతంగా తీసుకొని తోడోపేడో తేల్చుకోవడానికి రెడీ అయ్యారు. ప్రస్తుతానికైతే సైలెంట్గానే ఉన్నారు. కానీ ఎనీ టైం నివురుగప్పిన నిప్పులా అక్కడ పరిస్థితి ఉంది. ఎవరి వర్గం వాళ్ళకి ఇప్పటికీ రెడీగా ఉన్నారు. ఫోన్లు చేస్తే ఒక మెసేజ్ పెడితే 10 నిమిషాల్లో గుమ్ముగొట్టడానికి రెడీగా ఉన్నారు. సో జూన్ 4వ తేదీ ఫలితాలు వచ్చిన తర్వాత ఇక్కడ చాలా అలర్ట్గా ఉండాలి పోలీసులు, లేకపోతే మాత్రం కొన్ని తప్పకపోవచ్చు అన్నమాట.